నంద్యాల జిల్లా డోన్ మండలం కమలాపురం గ్రామానికి చెందిన మధుసూదన్ అలియాస్ మధు అను వ్యక్తి తనకు రెండు వేల ఇరవై మూడులో నిర్మించిన కూరగాయల మార్కెట్లో మూడు షాపులు ఇప్పిస్తానని మాయమాటలు చెప్పి ఐదు లక్షలు కాజేశాడంటూ ప్యాపిలి మండలం జలదుర్గం గ్రామానికి చెందిన రఫీ మీడియా ద్వారా తనకు జరిగిన అన్యాయాన్ని వివరించాడు. ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో అప్పటి మున్సిపల్ కమిషనర్తో తనతో ఫోన్లో మాట్లాడిస్తానని, నీకు విజయవాడ నుండి లెటర్ తెప్పించి నూతనంగా నిర్మించిన కూరగాయల మార్కెట్లో మూడు షాపులు ఇప్పించే బాధ్యత నాది అంటూ నమ్మపలికి అధికార పార్టీ నాయకుల పేర్లు చెప్పుకొని తన వద్ద ఐదు లక్షలు తీసుకొని ఇప్పుడు నీకు దిక్కున్న చోట చెప్పుకో అంటూ తన డబ్బులు ఇవ్వకుండా తిరుగుతున్నాడని, ఈ విషయంపై అధికారులు దర్యాప్తు జరిపి తనకు న్యాయం జరిగేలా చూడాలని, ఇలాంటి వాళ్ళ చేతుల్లో ఎవరు మోసపోకుండా న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఉంది. మన కూరగాయల మార్కెటులోన మూడు షాపులు ఇప్పిస్తాను, నీకు మంచి ఆఫర్ వచ్చింది, నాకు వైసీపీ నాయకులంతా అనుకూలంగా ఉన్నారు, నీకు నా స్నేహితుడని నీకు ఎంతో అభిమానంగా నీకు చెప్తున్నాను. ఎల్ల ఎల్ఆర్టీ సెక్సువాలిటీ తాత సచ్చిగా నీకు మంచిగా భవిష్యత్తు ఉంటుంది. ఐదు లక్షలు ఇప్పుడు కడితే నీకు మూడు షాపులు బుక్ చేసి ఇస్తాను అని నాకు మా మాటలు చెప్పి డబ్బులు ఇప్పించుకొని కమిషనర్తో కానీ మాట్లాడిస్తున్నాడు.
ఏమిట్లో?
నీకు మూడు షాపులు ఇస్తాడు చూడు, నాకు నా మీద నమ్మకం లేకపోతే కమిషనర్తో కానీ మాట్లాడి
అంటే ఎవరి సెల్లు ద్వారా మాట్లాడించినాడు అన్న?
ఆయన సెల్లుతోనే స్పీకర్ రెండు వేల ఇరవై మూడులో
ఏ సంవత్సరం జరిగింది ఇది అలా? ఉమ్, అంటే ఇంకా ఎవరితోనా ఫోన్ చేయించాడా మీకు ఈ ఇరవై- ఐదు లక్షలు తీసుకున్న తర్వాత?
కమిషనర్తోనే ఫోన్ మాట్లాడిస్తున్నాడు.
ఉమ్.
మున్సిపాలిటీ మున్సిపాలిటీ కమిషనర్తో మాట్లాడించి నీకు మూడు షాపులు ఫస్ట్ నీకే, నువ్వు యా షాపు కోరుకుంటావో ఆ షాపు నేను ఇప్పిస్తా అని నాకు మా మాటలు చెప్పి నేను మోసపోయి నేను ఏదో షాపులో వ్యాపారం అది చేయాలని నేను మోస మోసపోయి ఐదు లక్షలు వడ్డీతో తీసుకొని వచ్చి ఇస్తే ఇవాళ ఇస్తాము. షాపులు ఓపెన్ ఓపెన్ అయిపోయిన తర్వాత నా షాపులో ఎక్కడ అని అడిగితే ఏం మాట్లాడకుండా నీకు డబ్బులు తిరిగి ఇస్తానులే, నేను ఏదో చేస్తాను నీకు అని మా మాటలు చెప్పుకుంటా ఈరోజు రేపు ఈరోజు రేపు అనుకుంటా నాకు దాదాపు సంవత్సరం అయింది. ఇంకా ఇంతవరకు మాట వినకుండా ఏం చేసుకుంటావో చేసుకోపో, నువ్వు ఎక్కువ మాట్లాడకూడదు, నువ్వు ఎక్కువ మాట్లాడితే నువ్వు ఇబ్బంది పడతావు చూడి అని చెప్తే నేనే కన్నీళ్ళతో బాధపడుకుంటా వాళ్ళకు వడ్డీ కట్టలేక ఇబ్బంది పడి నేను రోడ్డు మీద పడే స్థితికి తీసుకొచ్చినాడు. ఇటువంటి మంచిని నా జీవితంలో ఎప్పుడు చూడలే. కానీ నేను అనవసరంగా శిక్షావళి తాత సచ్చిగా అన్నప్పుడు నేను నమ్మి ఇచ్చినా కానీ లేకపోతే ఇచ్చేటోని కాదు. భగవంతుని పేరు వాడుకొని నన్ను మోసం చేసినాడు, ఇట్లా చేసినాడు.
ఈ
దీ దీనిపైన ఏమన్నా కంప్లైంట్ ఇచ్చినారా మీరు ఏమన్నా?
అన్న
ఈ విధంగా కంప్లీట్ సార్కి సిఎస్ఆర్ కంప్లీట్ ఇస్తే సరేలే రాసుకుంటాను కేసు అన్నాడు. ఇంతవరకు దాన్ని స్పందన ఇచ్చి ఇచ్చలేడు పోయిన సిఏ.
ఇప్పుడున్న సీఏనా పోయిన సీఏనా?
అన్న ఇన్ని రోజుల తర్వాత మీరు ఈ విషయం గురించి చెప్పడానికి ఇన్ని రోజులు ఏంది- ఎందుకు పట్టింది?
ఇన్ ఇప్పుడు మనకు మీడియా ద్వారా నాకు న్యాయమన్నా జరుగుతుంది అన్నట్లు నేను ముందడుగు వేసి మీకు నా బాధలు చెప్పు చెప్తున్నాను. నేను చాలా ఇబ్బంది తీరులో బాధపడుతున్నా. నా కుటుంబమే రోడ్డు మీద పడుతుంది. నేను ఇంతవరకు ఈ మోసం జరిగినది కుటుంబంలో ఏం చెప్పలేకపోయినాను. ఇప్పుడు అప్పులలో నా ఇంటికి వచ్చి ఇబ్బంది పడుతుంటే నేను మా కుటుంబంతో చెప్తుంటే నువ్వు ఎట్లా ఇచ్చినావని నా మీద ఇబ్బంది పడి నేను కట్టుకోలేక డబ్బులు రోజు అడిగే అడిగిన వెంటనే నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోకుండా నన్ను ఎవరు చేయలేరు, వైసీపీ నాకు ఫుల్ బలం ఉంది, నన్ను నాకు ఎవ్వరు ఇబ్బంది పెట్టలేడు, నువ్వు ఏం చేసుకోలేవు అని నాకు భయపడిస్తున్నాడు.
అన్న.